ఈరోజు manure ఎలా తయారు చేయాలో చెప్తానండి. కొంతమంది అడిగారు, ఇంట్లో ఎలా చేస్తారు మేడం మీరు అని. దానికోసం ఈరోజు మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎలా తయారు చేయాలో చెప్తాను. మొదట ఏదన్నా ఒక కంటైనర్ తీసుకోవాలి. ఇలా ఇది సర్ఫ్కి ఇచ్చిన గిఫ్ట్ ఇచ్చిన కంటైనర్ అండి. సర్ఫ్ కొంటే ఈ కంటైనర్ కింద పగిలిపోతే ఇంకా దీనికి మాన్యూర్కి యూజ్ చేస్తున్నాను. చూడండి, చుట్టూ ఇంకా దగ్గరికి వచ్చి చుట్టూ హోల్స్ ఎలా పెట్టాము చూసారా? కింద అంతా ఈ విధంగా పెట్టేయాలి. తర్వాత మూతకు కూడానండి, మూతకు కూడా హోల్స్ పెట్టేసేయాలి. దీనివల్ల మనకి ఏమవుతుందంటే, హోల్స్ పెట్టినందువల్ల ఎయిర్ బాగా సర్క్యులేట్ అవుతుంది, ఎయిర్ సర్క్యులేషన్ బాగా ఉంటుంది. అందువల్ల మనకి manure ఎక్కువ వాసన రాకుండా బాగుంటుందండి. అందుకోసం ఇట్లా హోల్స్ చేస్తాము. నాకు హోల్స్ చేసే మెషిన్ ఏమి లేదండి, నేను మెషిను, అందుకని నేను ఇట్లా గ్యాస్ దగ్గరే వేడి చేసి ఇలా చేసుకుంటాను. ఇలా హోల్స్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కంటైనర్ తీసుకొచ్చాం కదా, ఇందులో ఫస్ట్ manure తయారు చేయడానికి ఇదిగోండి, ఇది గార్డెన్ సాయిల్ అండి. అడుగున కొంచెం మట్టి వేసేయాలండి. ఇలా అయ్యో కింద మళ్ళీ కొంచెం మట్టి వేసేయాలి. తర్వాత ఇదంతా మనం కిచెన్లో వచ్చిన వేస్ట్ అండి, మీకు చూపించడానికి తెచ్చాను ఇదంతా. చూడండి, బత్తాయి తొక్కులు, ఉల్లిపాయ తొక్కులు అన్నీ ఉన్నాయి ఇందులో. అవి కొన్ని వేయాలండి, ఒక లేయరు. అది ఒక లేయర్ ఇలా వేసేయాలి.
తర్వాత లేయరు ఎండు ఆకులు వేయాలండి. ఎండు ఆకుల్లో కార్బన్ ఉంటుంది, పచ్చి చెత్తలో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. రెండు కలిసి చక్కని ఎరువుగా తయారవుతాయి. కాబట్టి ఆ విధంగా చేయాలి.
తర్వాత ఎండిపోయిన ఆకులండి. ఇలా ఎండిపోయిన ఆకులు వేస్తే పురుగులు మనకి కనిపించవు పైకొచ్చి. మామూలుగా కంపోస్ట్లో ఎప్పుడు పురుగులు తయారవుతాయండి. పురుగులు లేనిదే మనకి డీకంపోజ్ అవ్వదు. ఈ పురుగుల వలన, మైక్రోబ్స్ వల్లనే మనకి డీకంపోజ్ అవుతుంటుంది ఏదైనా కానీ. పురుగులు లేకుండానే మనం తయారు చేసుకోవాలంటే సాధ్యం కాదండి. కాకపోతే పురుగులు కనపడకుండా, మనకి కనపడకుండా మనం manure తయారు చేసుకోవటం ఎలాగో ఇప్పుడు చెప్తున్నాను. మన కంటికి కనిపించుకుంటే చాలు కదా అవి అసహ్యంగా. అందుకని ఈ రకంగా ఒక లేయర్ ఇలా ఆకులు వేసేయాలండి. అన్ని ఆకులు వేసేయాలి. ఇలా వేసేసాం కదా. తర్వాత అన్నీ వేసేయచ్చండి. ఇదిగోండి దేవుడి పూలు, అరటిపండు తొక్కలు, దేవుడి పూలు కూడా వేసేస్తున్నాను. తర్వాత ఇది మళ్ళీ కిచెన్ manure, kitchen waste అనమాట, manure కాదు, అది కూడా వేసేయాలి. వేసేసానండి. తర్వాత మళ్ళీ ఆకులు వేద్దాం. ఈ విధంగా డ్రై డ్రై వేస్ట్ తర్వాత వెట్ వేస్ట్ రెండు వేస్తూ ఉంటే మనకి పురుగులు కనిపించకుండా ఉంటాయండి. డ్రైలో బయటికి రావు పురుగులు, ఎంతసేపటికి వెట్లోనే ఉంటాయి కాబట్టి మనకు అంతగా కనిపించవు. ఈ విధంగా ఆల్టర్నేట్గా వేసుకుంటూ రావాలి. ఇవన్నీ అవకాడో ఆకులండి. అవకాడో చెట్టుని ప్రూన్ చేసాము ఈ మధ్యనే, ఆకులన్నీ ఎత్తి పెట్టాను. నేను manure ఇట్లానే కాకుండా ఇంకా నేలలోనే గుంట తవ్వేసి అందులో వేస్తానండి. ఇట్లాగే ఆల్టర్నేట్గా ఆకులు, kitchen waste ఇట్లా వేసినప్పుడు మనకి ఈ కంటైనర్లో కంటే కూడా ఇంకా మంచిగా చాలా బాగా డీకంపోజ్ అవుతుందండి తొందరగా. అంతేకాకుండా వానపాములు కూడా బాగా వస్తాయి నేలలో అయితే. ఇట్లాంటి కంటైనర్స్లో వానపాములు అట్లాంటివి రావండి. వానపాములు అట్లాంటివన్నీ రావాలంటే అసలు ఆ నేల ఉండే వాళ్ళైతే చక్కగా పెద్దగా గుంట కొట్టేసేసి అందులో ఈ కిచెన్ వేస్ట్, ఎండాకులు అన్నీ వేస్తూ ఉన్నామంటే మనకి manure చాలా బాగా వస్తుందండి. అలా చేస్తే చాలా బాగుంటుంది. నేల ఉంటే మాత్రం అదే అట్లా చేసుకోండి. నేల లేని వాళ్ళు మాత్రమే ఇలా చేసుకోవాల్సి వస్తుంది. నేను రెండు రకాలుగా చేస్తానండి. కంటైనర్స్ ఉంటే కంటైనర్స్లో పెడతాను. నాకు నేల మీద కూడా ఎక్కువ స్థలం లేదు, చిన్న గుంటే ఉంటుంది కాబట్టి సరిపోదు కాబట్టి రెండు రకాలుగా చేసుకుంటుంటాను. కంటైనర్స్లో, తర్వాత కంటైనర్స్ అయిపోతే ఇంకా బ్యాగ్స్లో కూడా పెట్టేస్తుంటాను. కిచెన్ వేస్ట్ మాకు బాగా ఎక్కువగా వస్తుందండి. అమ్మ వాళ్ళు రోజు బత్తాయి జ్యూస్ తాగుతారు కాబట్టి బత్తాయి తొక్కులు బాగా వస్తాయి రోజు. ఇంకా ఫ్రూట్ పీల్స్ కూడా చాలా, ఫ్రూట్స్ ఎక్కువ తింటాము అందుకని ఫ్రూట్ పీల్స్ కూడా ఎక్కువ వస్తుంటాయి. ఇంకా కిచెన్ వేస్ట్ సరే వస్తుంది కదా, అందువల్ల manure బాగానే ఎక్కువగానే వస్తుందండి నాకు. ఎంత వచ్చినా సరిపోదండి, నేను మళ్ళీ బయట వర్మి కంపోస్ట్ కూడా కొంటా ఉంటాను. ఇలా వేసేసి ఈరోజు కిచెన్ వేస్ట్ ఇదే ఉందండి. ప్రస్తుతానికైతే ఆపేస్తున్నాను. మళ్ళా రేపు వస్తుంది కదా, మళ్ళీ రేపేస్తామండి. రేపు చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసి దీన్ని ఏం చేస్తానంటే కింద చెట్లల్లో పెట్టేస్తానండి. కింద కొన్ని జ్యూసెస్ మనకి కింద నుంచి ఊరుతుంటాయండి. ఆ వేస్ట్లోంచి డీకంపోజ్ అయ్యేటప్పుడు కొన్ని లిక్విడ్స్ వస్తుంటాయి, అవి కూడా చెట్లకు చాలా మంచిది. కాబట్టి నేను దీన్ని బకెట్ తీసుకెళ్ళి చెట్టు కింద పెట్టేస్తాను. ఏదైనా లిక్విడ్స్ వచ్చినా కానీ ఆ చెట్టు తీసుకుంటుంది అనమాట. అట్లాగండి. మళ్ళీ రేపు చూపిస్తానండి. నిన్న వేసాం కదండి, చెత్త అంతా వేసాము, ఆకులు వేసాము, ఇట్లా ఒకదాని పైట పైన ఒకటి వేసుకుంటా వచ్చాము. మళ్ళీ ఈరోజు కిచెన్ వేస్ట్ వచ్చింది, ఇదిగోండి చూడండి. ఇది మళ్ళీ వేద్దాం దీంట్లో. ఇలా పొరలు పొరలుగా వేసుకుంటా రావాలండి. మీరు కంటైనర్ పెద్దది పెట్టుకోండి, ఇది ఊరికే మీకు చూపించడానికి చిన్నదే ఉంది. చిన్నవి కూడా చేస్తుంటాను నేను, ఏది ఉంటే అది. ఇప్పుడు ఈ బకెట్ కూడా అట్లాంటిదే, కిచెన్ వేస్ట్తో చేసేదే ఇది కూడా, అందుకే ఇట్లా నల్లగా ఇలా ఉంది ఇది కూడా.
ఈరోజు వచ్చిన kitchen waste అండి ఇది. ఇదంతా ఇలా వేసేసి ఇంకా మళ్ళీ ఆకులు వేద్దామండి. ఇలా వేసే కొద్దీ డీకంపోజ్ అయ్యి ఏమవుతుందంటే కిందకి దిగుతూ ఉంటుందండి. ఇది అలాగే ఉండదు, రోజు రోజుకి కిందకి దిగిపోతూ ఉంటుంది. కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉండొచ్చు. అలా చాలా రోజులు వేసిన తర్వాత ఇంకా కిందకి దిగకుండా ఉండిపోతుంది. అప్పుడు మనం ఆపేసి పైన ఇంకొంచెం మట్టి, తడి మట్టి వేసేసి పక్కన పెట్టేయాలండి నీడలో. ఇంకా three months two and half months అట్లా పడుతుంది. బాగా డీకంపోజ్ అయిపోయి నల్లగా మట్టిలాగా అయిపోతుంది. అప్పటిదాకా అలా ఉంచేస్తే మనకి పురుగులు ఉండవు, ఏముండవు. చాలా చక్కగా మట్టి లాంటిది నల్లటి manure వస్తుందండి. అలా వచ్చేదాకా మనం అలా పక్కన పెట్టి పెట్టేసేయాలి దాన్ని. ఇలా నేను చాలా కంటైనర్స్లో నాలుగైదు ఉన్నాయి, అవి చాలక మళ్ళీ బస్తాల్లో కూడా చేశానండి. వర్మీ కంపోస్ట్ బస్తా బస్తాలు ఎన్ని ఉంటాయి కదా, అట్లాంటి వాటిల్లో కూడా వేసి చేస్తుంటాను. తర్వాత దీనిపైన మట్టి వేసేయండి. ఆఖరణ అంటే లాస్ట్ మీకు ఇంకా ఇది ఇంకా తగ్గిపోకుండా డీకంపోజ్ అయిపోయి ఇంకా తగ్గదు, ఇంకా నిండిపోయింది అనుకున్నప్పుడు మట్టి వేసేయాలి. మధ్య మధ్యలో కూడా అప్పుడప్పుడు కాస్త మట్టి వేస్తూ ఉండాలి. అలా వేసేసి పైన రోజు రోజుకి ఇంకా డీకంపోజ్ అయిపోయింది, ఇంకా కిందకి వెళ్ళదు అనుకున్నప్పుడు మట్టి పైన ఎక్కువ వేసేయాలండి. ఎక్కువ వేసేసి మూత పెట్టేసేస్తే మూతకు కూడా చిల్లులు ఉంటాయి కాబట్టి గాలి బాగా పోతుంటుంది. నీడలో పెట్టేయాలి. అప్పుడు ఇది బాగా డీకంపోజ్ అయిపోయి ఈ మట్టిలో చాలా సూక్ష్మక్రిములన్నీ ఉంటాయి, అవి డీకంపోజ్ చేస్తాయి అన్నమాట. మనకైతే పైకి పైకి పురుగులు ఏం కనిపించవు మనకి, కాబట్టి మనకేం అసహ్యం ఉండదండి. కొద్ది రోజులకి బాగా ఇంకా తగ్గిపోతుందండి, మనకి సగాటికి వస్తుంది మన ఎరువు. దాన్ని తీసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఇదే విధంగా చేసుకుంటూ ఉంటే ఎక్కువ కంటైనర్స్ పెట్టుకుంటే చాలా వస్తుందండి. పెద్దదైనా పెట్టుకోవచ్చు, పెద్ద డ్రమ్ము లాంటి దాంట్లో కూడా మనకు రోజు వచ్చేది వేసేస్తూ ఉంటే మనకి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు పెద్ద డ్రమ్ములు లాంటివి కూడా పెట్టుకోవచ్చు. అదండి ఈ ఎరువు ఎలా తయారు చేసుకోవాలా అనే విషయం కొంతమంది అడిగారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పాను ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చు మీరు.
మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి. అదండి ఎరువు ఎలా తయారు చేయాలో చెప్పాను కదా.
ఆ విధంగా మీరు ఇట్లా వరుసలు వరుసలుగా వేసేసి మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా పిటికెడు మట్టి వేస్తూ ఉండాలి. పైన మాత్రం కొంచెం ఎక్కువ మట్టి వేసేసి అప్పుడప్పుడు నీళ్లు చల్లుతూ ఉండాలి. డ్రై అయిపోతే ఇలా చేస్తూ ఉంటే మనకి మంచి ఎరువు వస్తుందండి. తర్వాత ఇదిగోండి మూతకు కూడా హోల్స్ చేశాను. హోల్స్ చేసేస్తే మనకు వాసన రాకుండా ఉంటుంది manure, లేకపోతే చాలా భయంకరమైన వాసన వస్తుందండి. ఇలా మూత పెట్టేసేసి నీడలో పెట్టేయండి. ఇంకా రోజు వేస్తూ ఉండండి. కిందకి దిగిపోతూ ఉంటే మళ్ళీ మీరు వేసుకుంటూ ఉండండి. లాస్ట్ లో మాత్రం ఇంకా దిగటం లేదు అనిపించినప్పుడు మాత్రం పైన కొంచెం ఎక్కువ మట్టేసేసి నీడలో పెట్టేసేయండి. అదండి manure తయారు చేయడం. ఇప్పుడు మీకు తెలిసింది కదా క్లియర్గా. ఇలా ఎవరైనా చేసుకోవచ్చు.